Breaking news, Kadiyam Srihari station Ghanpur M L A Kadiyam Srihari B R S working president K T R పై విరుచుకుపడ్డారని చెప్పవచ్చు. మొత్తం మీద ఘాటైన పదజాలంతో కేటీఆర్ని అయితే తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. ఇక కేటీఆర్ అప్పుడు ఫిరాయింపుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. కానీ గతంలో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ముప్పై ఆరు మందిని మీ పార్టీలోకి చేర్చుకొని ఇద్దరికి మంత్రులు ఇచ్చినప్పుడు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, అప్పుడు మీరు ఏం చేస్తున్నారు అన్నట్టయితే తీవ్రమైన అభ్యంతరకరమైన మాటలు కూడా ఆయన మాట్లాడారు. అప్పుడు మీరు ఏం పీకుతున్నారా అని కూడా ఆయన వ్యాఖ్యానించారు. మొత్తం మీద కేటీఆర్ పై ఎలాంటి గౌరవం లేదు, కేవలం కేసీఆర్ పైనే గౌరవం ఉన్నది. కేసీఆర్ గౌ అంటే కేసీఆర్ పైన ఉన్న గౌరవంతో ఇంతకాలం బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన కేటీఆర్ పైన మాట్లాడలేదు, కానీ ఇక మీదట మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పేసి ఆయన అయితే తీవ్రంగా ఆరోపిస్తూ ఉన్నారు, విమర్శిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కేటీఆర్ ఓ సభలో మాట్లాడుతూ కడియం శ్రీహరికి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే కడియం శ్రీహరికి రాజీనామా చేయాలని చెప్పేసి ఆయనైతే కేటీఆర్ వ్యాఖ్యానించారు. అంతేకాదు, పార్టీ ఫిరాయించిన కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కండువా కప్పుకొని తన కూతురికి కాంగ్రెస్ టికెట్ తెచ్చుకొని అక్కడ గెలిపించుకున్నారు. నిజంగా కడియం శ్రీహరి ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేని ఒక దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారని చెప్పేసి కేటీఆర్ తీవ్రమైన మాటలు మాట్లాడితే దానికి కౌంటర్గా ఈరోజు స్టేషన్ గన్పూర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి ప్రస్తుత స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి తీవ్రమైన స్థాయిలో కేటీఆర్ పై విరుచుకుపడ్డారు. కేవలం కేసీఆర్ ఉన్నంత వరకే నీకు రాజ్ అంటే నీకు ఇక్కడ అంటే బీఆర్ఎస్లో కానీ తెలంగాణలో కానీ నీకు కాస్తో కోస్తో గౌరవం ఉంటుంది. ఒకవేళ కేసీఆర్ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ముక్క చెక్కలవుతుందని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాదు, అసలు కేటీఆర్కు నాయకత్వ లక్షణాలు లేవని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. అసలు కేటీఆర్కు ఎలాంటి పొలిటికల్ క్వాలిటీస్ లేవు, ఆయన కేవలం కేసీఆర్ పేరు చెప్పుకొని మాత్రమే అంటే ఆ చెట్టు పేరు చెప్పుకొని కాయ మార్కెట్లో ఉన్నట్టు కేసీఆర్ పేరు చెప్పుకొని మాత్రమే కేటీఆర్ ఇప్పుడు పొలిటికల్లో ఉన్నారు, అంతే తప్ప కేటీఆర్కి ఏ విధమైన క్రెడిబిలిటీ లేదు. ఆయనకు అసలు ఆయనకు అసలు నాయకత్వ లక్షణాలే లేవు, ఆయనకు అసలు పొలిటికల్ లీడర్గా ఉండాల్సిన మినిమం కామన్ సెన్స్ కూడా లేదు అని చెప్పేసి ఆయన అయితే తీవ్రంగా విమర్శించారు. అంతేకాదు, కేటీఆర్ నాయకత్వంలో పనిచేయడానికి బీఆర్ఎస్ పార్టీలో ఎవరు సిద్ధంగా లేరని చెప్పేసి అందుకే చాలామంది బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్టీని మారుతున్నారని చెప్పేసి ఆయన అయితే వ్యాఖ్యానించారు. ఈ క్రమంలోనే కల్వకుంట్ల కవిత, కేటీఆర్ సొంత చెల్లైన కల్వకుంట్ల కవిత సైతం బీఆర్ఎస్ పార్టీని వీడడానికి కారణం కేటీఆర్ అన్నట్టు ఆయన అయితే వ్యాఖ్యానించారు. కేటీఆర్ సారథ్యంలో పనిచేయడం ఇష్టం లేకనే కవిత పలుమార్లు కేసీఆరే నాకు అధినేత, కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తాను, మరెవరి నాయకత్వంలో పని చేయను అని చెప్పేసి ఆమె మాట్లాడిన మాటలను కూడా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గుర్తు చేశారు. కాబట్టే కవిత బయటకెళ్ళింది, కేటీఆర్ నాయకత్వం మీద నమ్మకం లేకనే కవిత బయటకెళ్ళింది, ఇష్టం లేకనే కవిత బయటకెళ్ళింది అని చెప్పేసి ఆయన అయితే వ్యాఖ్యానించారు. అంతేకాకుండా మాజీ మంత్రి ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సైతం సమయం కోసం వేచి ఉన్నారు. సమయం దొరికితే ఆయన కూడా బయటపడాలని చూస్తున్నారు. కేవలం కేసీఆర్ మీద ఒక గౌరవంతో, కేసీఆర్తో ఇన్నాళ్ళు నడిచిన ఒక అనుబంధంతో మాత్రమే ఆయన బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారు తప్ప కేటీఆర్ సారథ్యంలో పనిచేయడానికి బిఆర్ అంటే హరీష్ రావుకి ఏమాత్రం ఇష్టం లేదన్నట్టు కూడా కడియం శ్రీహరి వ్యాఖ్యానించారు. ఇక కేసీఆర్ ఒకవేళ ఆయనకి ఏదైనా జరగరానిది జరిగితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ చిన్న భిన్నమైపోతుంది, ముక్క చెక్కలైపోతుంది. కేటీఆర్ ఓదారి, కేసీఆర్ అంటే హరీష్ రావు ఓదారి, కవిత ఓదారి, మొత్తం మూడు ముక్కల ఆటగా ఆటగా బీఆర్ఎస్ పార్టీ విడిపోబోతుందని చెప్పేసి ఆయన అయితే జోష్యం చెప్పారు. అంతేకాకుండా కేటీఆర్ పై తీవ్రంగా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అసలు మీ అయ్య పేరు చెప్పుకునే నువ్వు ఈ పార్టీలో కొనసాగుతున్నావు అన్న రీతిలో ఆయన అయితే వ్యాఖ్యానించారు. ఇన్నాళ్ళు కడియం శ్రీహరి చాలా అంటే చాలా హుందాగా మాట్లాడతారని, ఎందుకంటే నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఆయన ఉన్నారు కాబట్టి చాలా మంత్రులుగా అంటే మంత్రిగా మంత్రిగా పదవులు చేపట్టారు, ఎమ్మెల్యేగా చేశారు, వివిధ శాఖల్లో ఆయన పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి చాలా హుందాగా మాట్లాడుతూ ఉంటారు, చాలా గంభీరంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈరోజు కేటీఆర్ పై మాట్లాడిన మాటలను బట్టి చూస్తుంటే దీని వెనకాల ఏదో బలమైన వ్యూహం ఉన్నట్టయితే కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారే ఆయనకి ఇలా మాట్లాడమని చెప్పారా అన్న కొన్ని ఊహాగానాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి మాట తీరు ఎలా ఉంటుందో తెలిసిందే, అందరినీ అట్రాక్ట్ చేసేలా ఆయన ఆయననే సెంటర్ ఆఫ్ the attraction అయ్యేలా కేసీఆర్ పై ఏ విధంగా విరుచుకుపడతారో మన అందరం చూసాము. అదే మాదిరిగా కేటీఆర్ పై విరుచుకుపడాలని ఆ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరికి ఏదైనా రేవంత్ రెడ్డి నుండి ఆదేశాలు అందాయా అన్న అనుమానాలు అయితే చాలామందికి వస్తూ ఉన్నాయి. అందుకనే ఆయన ఎన్నడూ మాట్లాడని విధంగా ఆయన భాషనైతే చాలా ఘాటుగా ఘాటైన పదాలతో ఆయన వ్యాఖ్యానించారు. కాబట్టి దీని వెనకాల కాంగ్రెస్ వ్యూహం ఉందనేది అయితే చాలా క్లియర్గా కనిపిస్తుందని నిపుణులు అయితే భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడిన మాటలు ఇప్పుడు తాజాగా అంటే రాష్ట్ర రాజకీయాల్లో ఒక తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయని చెప్పవచ్చు. పార్టీ ఫిరాయింపులకు క్రమంలో వారిపై వేటు పడుతుందని, లేదంటే రాజీనామా చేస్తారని వస్తున్న ఈ వాదనల నేపథ్యంలోనే ఆయన ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ పై ఈ విధంగా ఘాటు పదాలతో అంటే రెచ్చిపోవడం అనేది ఇప్పుడు దేనికి సంకేతంగా చూడొచ్చు అని చెప్పేసి నిపుణులు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ పార్టీ ఫిరాయింపుకు గురైతే వారిపైన వేటు పడుతుంది, లేదంటే రాజీనామా చేస్తే ఉప ఎన్నిక వస్తుంది, ఉప ఎన్నిక వస్తే వారికే టికెట్ వస్తుంది, అక్కడ మేమే గెలుస్తామన్నట్టు కూడా కడియం శ్రీహరి నమ్మకంగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాత్రం ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పది స్థానాల్లో ఉప ఎన్నిక వస్తే పది స్థానాల్లో కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాము, బీఆర్ఎస్ పార్టీ బలమేంటో చూపిస్తామని చెప్పేసి ఆయన అయితే తీవ్రంగా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. చూడాలి మరి ఇటు కడియం శ్రీహరి మాట్లాడిన మాటల పట్ల ఎవరన్నా అంటే బీఆర్ఎస్ శ్రేణులు స్పందిస్తారా లేదా అనేది వేచి చూడాలి.